సోదరులారా, మన రాష్ట్రంలో, మన పల్నాడు జిల్లాలో, మన వినుకొండ నియోజకవర్గంలోని వినుకొండ రూరల్ మండలంలో శివాపురంలో గతంలో ప్రభుత్వాలు ఎత్తిపోతల పథకాన్ని లిఫ్ట్ ఇరిగేషన్ పెట్టి, ఈ లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా సుమారు 5,000 ఎకరాలకు సాగునీరు అందించే విధంగా ప్రయత్నాలు చేసి అప్పుడు రైతులు కూడా ఇవ్వడం జరిగింది. ఇటీవల కాలంలో ఆ లిఫ్ట్ ఇరిగేషన్ని పట్టించుకోకపోవడం, ఆ లిఫ్ట్ ఇరిగేషన్లు రిపేర్లో ఉండటం వల్ల ఇవాళ ఎగువ ప్రాంతాల్లో బాగా వర్షాలు పడి నాగార్జున సాగర్ నిండుకుండలా ఉన్న గుండ్లకమ్మ నదిలో నీళ్లున్నా, వాగులు వంకల్లో నీళ్లున్నా ఈ వినుకొండ మండలంలో అనేక గ్రామాల్లో, అలానే వినుకొండ నియోజకవర్గంలో అనేక గ్రామాల్లో కూడా నాగార్జున సాగర్ ఆయకట్టు కింద లేని భూములు ఎండిపోతున్నాయి. ఇప్పటికి కూడా దున్ని పెట్టుకోవడమే కానీ ఇత్తనం వేయాలి అంటే రైతులకు ధైర్యం సరిపోట్ల. అక్కడక్కడ పొగాకు నారు దిబ్బలు పెడితే ఈ ఎండలు అధికంగా కాస్తున్న ఎండల దెబ్బకి ఆ పొగాకు దిబ్బల్లో ఉన్న నారు కూడా ఎండిపోవడం జరిగింది. మేము నిన్న నూజెండ్ల మండలం ఇటంతా కూడా చూడటం జరిగింది. అన్నీ దున్ని పెట్టారు, కానీ వర్షం కోసం ఎదురు చూస్తున్నారు. వర్షం పడకపోగా వరుణదేవుడు మన వినుకొండకని కరుణించల. ఎండలు భానుడు బగబగలాడుతున్నాడు. ఎండాకాలం మించి ఎండలు వస్తున్నాయి. ఇవాళ నేను చీకటిపాలెం వస్తే మహిళలందరూ పొలాల్లో ఉండాల్సిన వాళ్ళందరూ ఇళ్ళకాడుండి ఇళ్ళ ముందు కూర్చొని కబుర్లు చెప్పుకుంటున్నారు. ఎందుకంటే పాపం వాళ్ళు చేయడానికి పని లేదు, ఉంటే పని చేసుకునేవాళ్ళు. వెంటనే కూటమి ప్రభుత్వం శివాపురం లిఫ్ట్ ఇరిగేషన్ని రిపేర్ చేయించి ఈ 5,000 ఎకరాల రైతుల్ని ఆదుకుంటారని కూటమి ప్రభుత్వాన్ని ఆశిస్తూ వెంటనే రిపేర్ చేసి ఈ ఏడాది వీళ్ళకి నీళ్ళు ఇవ్వాలని ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం పల్నాడు జిల్లా కార్యదర్శిగా ప్రభుత్వాన్ని, అధికార యంత్రాంగాన్ని కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. మన జిల్లాలో 155 లిఫ్ట్ ఇరిగేషన్లు మూలబడి ఉన్నాయి. కొన్ని వరదల్లో కొట్టుకుపోయినాయి, కొన్ని రిపేర్లలో ఉన్నాయి. ఈ పట్టించుకోట్ల. ఈ జిల్లాలో 2 లక్షల ఎకరాల భూమి ఎండిపోతుంది. దయచేసి లిఫ్ట్ ఇరిగేషన్లు రిపేర్ చేసి పల్నాడు జిల్లా రైతుల్ని ఆదుకోవాలని రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి, నీటిపారుదల శాఖ మంత్రికి, ఇరిగేషన్ మినిస్టర్కి అందరికీ కూడా రైతుల పక్షాన విజ్ఞప్తి చేస్తున్నాం. అయ్యా, ఫస్ట్ శివాపురం లిఫ్ట్ ఇరిగేషన్ని మీరు వెంటనే రిపేర్ చేయించాల్సిందిగా, దానికి గత ప్రభుత్వం కూడా ఎస్టిమేషన్ వేసి కొంత డబ్బులు కూడా వచ్చున్నాయని ఇక్కడ రైతాంగం చెప్తున్నారు. వెంటనే దాన్ని మంజూరు చేయాల్సిందిగా మరోసారి ఈ రైతాంగం తరపున విజ్ఞప్తి చేస్తూ సెలవు. వర్ధిల్లాలి రైతుల ఐక్యత, రైతుల ఐక్యత, రైతుల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.